Praise the lord. ఫిబ్రవరి 25వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం 2వ అధ్యాయము 8వ వచనం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఏదైనా పొందగలమని విశ్వాసము మనము కలిగి ఉండాలి. అందుకే ఆయన నన్ను అడుగుము, ఆశపడుము, నీ ఆశ తృప్తిపరచుదును, మంచి గోధుమలతో నేను నింపుతానని నిరంతరం సెలవిస్తున్నారు. మన కుటుంబాలన్నీ ఆయన జనాంగమే కదా. ఆయన జనాంగమంతయు మన స్వాస్థ్యమే కదా. ఆయన మన తండ్రి అయిన స్వాస్థ్యమునకు మనం వారసులం. మనకిచ్చిన గృహములు, పొలములు, స్థలములు, ఉద్యోగములు, వ్యాపారములు, గర్భఫలములు అన్నీ ఆయన ఇచ్చిన సాక్ష్యమే కదా. ఆయన జన్మించినప్పుడు అంగుళం స్థలము లేకపోయినా మనల్ని, భూమిని, జనమును సొత్తుగా ఇస్తానన్న వాక్యం ఎత్తి దేవునికి వందనములు తెలుపుదాం. కావున ఇంకా ఎవరైతే గర్భఫలములు, సొంత గృహములు, సరైన ఉద్యోగములు, వ్యాపారములు, సరైన అభివృద్ధి, చదువులు ఇంకా ఏవైతే లేవో ఆయన మనకు తప్పక అనుగ్రహిస్తారని ఈ వాక్య వాగ్దానం ఎత్తి పట్టుకుని ప్రార్థిస్తే తప్పక నెరవేరుతాయని కోరుతూ ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.